ఎంత గొప్ప మాట చెప్తున్నాడో చూడండి దేవుడు. సమాధానం మన జీవితాల్లో ఉండాలంటే ఏముండాలి మనకి? దేవుడు చెప్తున్నాడు, కొన్ని లక్షణాలు మీలో ఉండాలి. సమాధానం కలిగి సంఘాల్లో నుండి, కుటుంబాల నుండి, లోకంలో నుండి మనం బ్రతకాలంటే మొదట ఉండాల్సిన లక్షణం క్షమించే గుణం. ఒక మాట క్షమించే గుణం అని ఆ పదాన్ని చెప్పే ఒక ఆయన మహానుభావుడు అయిపోయాడు దేశంలో. ఇంకా చూడండి, క్షమించే గుణం ఉన్న వ్యక్తి మన చుట్టూ ఉన్న వ్యక్తుల్లో అతను ప్రాముఖ్యంగా కనబడతాడు. మీరు ఎప్పుడైనా గమనించండి, ఒక స్త్రీ అయి ఉండొచ్చు, పురుషుడై ఉండొచ్చు, క్షమించే లక్షణం ఉన్నవాడు ప్రత్యేకంగా కనబడతాడు. క్షమించలేకుండా మనమున్న ఒక్కొక్క సందర్భాల్లో వాడికంటే నేను హీనున్నే అని అనిపిస్తూ ఉంటుంది మనకి. ఎవరైనా క్షమించే గుణం కలిగిన వ్యక్తి మనతో సహవాసంగా మన కుటుంబాల్లో ఉన్న వ్యక్తిని చూస్తే మనకి ఎలా అనిపిస్తుందో తెలుసా? ఎందుకు నేను ఎలా ఉండలేకపోతున్నాను అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు చెప్పనా? అది దేవుని లక్షణం.